హాయ్ అండి, hi, welcome to Akshaya collection from Rayachoty. Video లేట్గా పెడుతున్నందుకు సారీ అండి. చాలా బాగున్నాయి ఆఫర్ ప్రైజెస్, మిస్ అవ్వకండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చూపెట్టండి, ఎవరికైనా ఏమైనా నచ్చితే తీసుకుంటారు. చాలా బాగున్నాయి బుట్టలు చూడండి, సూపర్ ఉన్నాయండి. చాలా మూమెంటు, చాలా పెద్దవి, పుషర్ బ్యాకు సూపర్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. మీకు దగ్గరగా కూడా చూపిస్తానండి. ఐటెంలో ఎలాంటి లోపాలు ఉండవు, చాలా బాగుంటాయి. ఎందుకంటే నా కెమెరా బాగుండకపోవచ్చేమో కానీ ఐటమ్స్ అయితే సూపర్గా ఉంటాయండి. అదండి ఈ బుట్టలు వచ్చి థౌజండ్ ఫిఫ్టీ అండి, వెయ్యిన్ని యాభై రూపాయలు. చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్. ఈ బుట్టలు కొన్న వాళ్ళకి థౌజండ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. ఈ బుట్టలు ఫ్రీగా ఇస్తానండి. బుజ్జి బుజ్జి బుట్టలు చాలా బాగున్నాయి. కింద గోల్డ్ డ్రాప్ వచ్చి స్క్రూ ప్యాటర్న్లు చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. థౌజండ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్, ఈ బుట్టలు ఫ్రీ. అలాగే ఇవి చూడండి, చాలా బాగున్నాయి. మూమెంట్ ఉందండి, మూవ్ అవుతున్నాయి, చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. దీని ప్రైజు స్క్రూ ప్యాటర్న్ అండి, చాలా బాగున్నాయి. బిగ్ సైజ్ పెట్టుకునేది ఇష్టమైన వాళ్ళు మాత్రమే ఇవి ఇవి తీసుకోండి. నైన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి, తొమ్మిది యాభై ప్లస్ షిప్పింగ్. ఈ కమ్మలు తీసుకున్న వాళ్ళకి ఈ కమ్మలు ఫ్రీ. చూడండి, ఈ కమ్మలు ఫ్రీ. ఈ కమ్మలు తీసుకున్న వాళ్ళకి ఈ కమ్మలు ఫ్రీ. ప్రైస్ వచ్చి nine fifty, nine fifty plus shipping అండి. కావాలనుకున్న వాళ్ళు తొందరపడి బుక్ చేసుకోండి. సింగిల్ సింగిల్ పీసెస్సేనండి నేను చూపించేటివన్నీ, సింగిల్ సింగిల్ పీసెస్సే. మళ్ళీ అడిగితే మాత్రం దొరకవు, కంపల్సరీ తొందరపడి తీసుకోండి. ఇదండి తాళీ చైన్ డాలర్ వచ్చింది, త్రీ హండ్రెడ్ అండి, త్రీ హండ్రెడ్ డాలర్ వచ్చినట్టు మినిమం ఫోర్ ఫిఫ్టీకి తక్కువ ఎవరు ఇవ్వరండి. త్రీ హండ్రెడ్ మంచి క్వాలిటీదండి, చాలా క్వాలిటీది, చాలా రోజులు వస్తుంది, చాలా బాగుంది. త్రీ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. చైన్ చూపించిన దగ్గరగా అలా వస్తుంది బాక్స్ లాగా, మిస్ చేసుకోకండి. చాలా బాగున్నాయి ఈసారి ఐటమ్స్.
ఇదండి ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. ఈ ear rings four fifty plus shipping. దీంతోపాటు ఈ ఇయర్ రింగ్స్ కూడా అండి. ఇవైతే ఫ్రీ కాదు, టూ పీసెస్ కలిపి ఫోర్ ఫిఫ్టీ అంటే ఈచ్ పీస్ వచ్చి టూ ట్వంటీ ఫైవ్ రూపీ పడ్డాయి అంతే. మీకు బయట రావండి టూ ట్వంటీ ఫైవ్ రూపీకి ఏవి రావు. ఇదండి స్క్రూ ప్యాటర్న్లు ఫోర్ ఫిఫ్టీకి టూ పీసెస్ ఇవైతే. ఇవి పుషర్ బ్యాక్, అవి స్క్రూ ప్యాటర్న్. ఫోర్ ఫిఫ్టీకి two pieces, four fifty plus shipping అండి. Shipping charges compulsory. చాలా బాగున్నాయండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఇవైతే కొంచెం బిగ్ సైజ్ అండి, అవి మరీ చిన్నవైతే కాదు, నా బొటన్ వేలు ఉంటాయండి. పుషర్ బ్యాక్ చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. టూ పేర్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ. అలాగే ఇవి కూడా అండి, టూ పేర్ వచ్చి four fifty. Two pair ear rings. ఇవైతే స్క్రూ ప్యాటర్నలు, ఇవి pusher back, screw ప్యాటర్నలు pusher back. ఈ టూ పేర్ ఇయర్ రింగ్స్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ, ఫోర్ ఫిఫ్టీ. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. అలాగే ఈ స్క్రూ ప్యాటర్న్లు కూడా చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఇవి కూడా స్క్రూ ప్యాటర్న్లే అండి. ఈ టూ పేర్ ఇయర్ రింగ్స్ వచ్చి కూడా ఫోర్ ఫిఫ్టీ, ఫోర్ ఫిఫ్టీ అండి. ఈ స్క్రూ ప్యాటర్న్లు కూడా టూ పేర్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. టూ ట్వంటీ ఫైవ్ రూపీకి వచ్చేటివి కాదండి ఇయర్ రింగ్స్. మీరు కావాలనుకుంటే బయట కూడా కనుక్కోండి, రావు. అలాంటివి టూ ట్వంటీ ఫైవ్ రూపీకి వస్తున్నాయి. టూ పేర్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. అయిపోయినాక అడిగితే నేను ఏం చేయలేనండి, ఎందుకంటే ఏవి కూడా నేను చూపించేటివి సింగిల్ సింగిల్ పీసెస్. అలాగే ఇంకో ప్యాటర్న్ ఫైవ్ హండ్రెడ్ అండి ప్లస్ షిప్పింగ్, ఐదు వందలు ప్లస్ షిప్పింగ్. దానికి ఈ ఇయర్ రింగ్స్ ఇవి ఇవి కలిపి ఫైవ్ హండ్రెడ్ అండి. చాలా బాగున్నాయి. ఇవి రింగ్ టైపు, ఇవి వచ్చి స్క్రూ టైపు. చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు మీకు దగ్గరగా కావాలన్నా చూపిస్తానండి. నా కెమెరా సరిగ్గా చూపిస్తుందేమో దగ్గరగా పెట్టేస్తేనని.
నాకు అర్థం కావట్లేదు, మీకు బాగా కనిపిస్తుందో లేదో మీరే చెప్పండి కామెంట్లో. చాలా బాగుంది. ఫైవ్ హండ్రెడ్ అండి ఈ two pair earrings five hundred. తొందరపడి తీసుకోండి, చాలా బాగున్నాయండి అసలు. మీరు రియల్గా చూస్తే మాత్రం వదలరండి, అంత బాగున్నాయి అస్సలు. ఇదండి ఈ టూ పేర్ ఇయర్ రింగ్స్ కూడా ఫోర్ ఫిఫ్టీ అండి, ఫోర్ ఫిఫ్టీ. ఈ టూ పేర్ ఇయర్ రింగ్స్ కూడా ఫోర్ ఫిఫ్టీ. చూడండి, ఇవి స్క్రూ ప్యాటర్న్లే, ఇవి స్క్రూ ప్యాటర్న్లే, సారీ స్క్రూ ప్యాటర్న్లే, ఇవి స్క్రూ ప్యాటర్న్లే, ఇవి స్క్రూ ప్యాటర్న్లే. ఫోర్ ఫిఫ్టీ అండి. ఏవి కావాలంటే అవి తొందరగా బుక్ చేసుకోండి, చాలా బాగున్నాయండి. మీరు ఏదో చూడండి, దగ్గరగా చూడండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్ మోడల్స్ అండి. అలాగే ఈ టూ మోడల్స్ అండి, స్క్రూ ప్యాటర్న్లు చాలా బాగున్నాయండి. ఇవి అన్కట్స్ కానీ చాలా బాగున్నాయి అస్సలు. ఎంత బాగున్నాయంటే మీరు రియల్గా చూస్తే ఇంత తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నారే అని అంటారు. ఇవి రింగ్ టైపు, ఇవి ఒక మోడలు. సిక్స్ హండ్రెడ్ అండి, సిక్స్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్. ఈ two pair earrings six hundred plus shipping. చాలా బాగున్నాయండి. మీరు కన్నా తెలివి ఉపయోగించి కానీ ఈ ముత్యాలు తీసేసి ఈ ప్లేస్లో అవేంటి పొడవుగా వస్తాయి కదా, మర్చిపోయినానండి, బీట్స్, మోనాలిసా బీట్స్ వేయించుకున్నారంటే ఇంకా అస్సలు ఆసమ్ అండి ఈ సెట్, అంత బాగుంటుంది. సిక్స్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. బ్లాక్ బీట్స్ అండి. దీనికి ఇక్కడ బ్లాక్ బీట్ వేయకుండా పైన వేసేసాడండి కంటిన్యూషను. ఇది ఇక్కడికి దగ్గరకు అల్లేశారు, కొంచెం చిన్న మిస్టేక్ ఉంది, ముందే చెప్పేస్తున్నాను మిస్టేక్ ఉంటే. కానీ లెంత్ రెండు కరెక్ట్గానే ఉన్నాయండి. ఇదండి కింద వేయాల్సింది పైన వేసేసి అల్లేస్తాడు వాడు. చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు మాత్రం తొందరగా బుక్ చేసుకోండి. ఇవి తీసుకున్న వాళ్ళకి ఈ పేర్ ఇయర్ రింగ్స్ ఫ్రీ అండి.
స్క్రూ ప్యాటర్న్లు ఈ రింగ్స్ ఫ్రీ అండి. ఇవి తీసుకున్న వాళ్ళకి ఇవి free. Two seventy five rupee మాత్రమే అండి. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు plus shipping. Two seventy five rupee, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ప్లస్ షిప్పింగ్. ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నామని ఐటమ్స్ మంచివి కాదని మాత్రం అనుకోకండి. చాలా మంచి ఐటమ్స్, మంచి క్వాలిటీవి కూడా. వన్ గ్రామ్ గోల్డ్ మంచి క్వాలిటీవి. మీరు నమ్మినా నమ్మకపోయినా మంచి క్వాలిటీ. శివరాత్రి ఆఫర్ ప్రైస్ కింద ఇవ్వాలనేసి ఇచ్చేస్తున్నాను, కానీ ఏం క్వాలిటీలో మాత్రం తగ్గేది ఏమి ఉండదండి. ఇది ఒక నల్లపూసల చైను. ఇది తీసుకున్న వాళ్ళకి ఈ ఇయర్ రింగ్స్ ఫ్రీ అండి. స్క్రూ ప్యాటర్న్ అండి. ఈ ఇయర్ రింగ్స్ ఫ్రీ. చాలా బాగున్నాయండి అస్సలు. మీకు దగ్గరగా కావాలన్నా చూపిస్తాను. మోనాలిసా ఇది, దాని పేరు రావట్లేదు, సారీ. బీట్స్ బీట్ పేరు. టూ సెవెంటీ ఫైవ్ రూపీ అండి. దీని కాస్ట్ కూడా two seventy five plus shipping అండి. Shipping charges compulsory. Two seventy five plus shipping. అలాగే ఇదొక నల్లపూసల చైన్ అండి. అన్నిటికీ ఎస్ ఊకే వస్తుందండి నల్లపూసల వాటికి. మేము అలా అనుకోలేదు ఇలా అనుకున్నామని మాత్రం మీరు ఏం అనకండి, ముందే చెప్పేస్తున్నాం. ఇదండి, ఇది ఒక black bead, step by step వస్తుంది. దీనికి చిన్న మిస్టేక్ ఉందండి. ఏంటంటే నెయిల్ పాలిష్ పొరపాటున దాని మీద జారి పడిపోయింది. ఒకే చోటు పడడం వల్ల అలా పడినట్టు తెలుస్తుంది. మళ్ళీ అదేందో అనుకోకండి, నెయిల్ పాలిష్ పగిలిపోయి దాని మీద పడింది ఒక డ్రాపు. నా చేతిలో జారిపోయి అది చూపెడుతూ ఉన్నాను, జారిపోయి టప్పని అది పగిలిపోయింది. దాని మీద నుంచి నెయిల్ పాలిష్ దాని మీద పడింది. మీకు కావాలంటే దగ్గరగా కూడా చూపిస్తుంది చూడండి. ఇదండి, నెయిల్ పాలిష్ పడిపోయింది, ఒక డ్రాప్ పడింది ఎగిరి దాని మీద బాటిల్ పగిలిపోవడం వల్ల. చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. అందులో అది కూడా దగ్గరకు వచ్చేస్తుంది చూడండి, నెయిల్ పాలిష్కి దగ్గరకు వచ్చేస్తుంది అలా. ఈ నల్లపూసల చైన్ తీసుకున్న వాళ్ళకి ఈ బుట్టలు ఫ్రీ అండి. స్క్రూ ప్యాటర్న్లు బుట్టలు free. Cost two seventy five rupee, two seventy five rupee. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి.
సూపర్ అండి ఈసారి ఐటమ్స్ మాత్రం అస్సలు ఎవ్వరూ ఊహించలేరు, అంత బాగున్నాయి ఐటమ్స్. ఇదండి షార్ట్ నల్ల పూసల చైను. ఇలా బొట్టు మాలలాగా ఇష్టపడే వాళ్ళకి నల్ల పూసల చైన్ చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. దీని ప్రైజు త్రీ ఫిఫ్టీ అండి, త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్, మూడు యాభై ప్లస్ షిప్పింగ్. ఈ నల్లపూసలు తీసుకున్న వాళ్ళకి ఈ కమ్మలు ఫ్రీ, ఈ కమ్మలు ఫ్రీ. స్క్రూ ప్యాటర్న్ అండి కమ్మలు కూడా చాలా బాగున్నాయి. త్రీ ఫిఫ్టీకే ఈ రెండు వచ్చేసినట్టే అనుకోండి. చూడండి చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఈ ఆఫర్లు అయిపోతలకే, ఐటమ్స్ అయిపోతలకే తీసుకోండి. ఇంత తక్కువ ప్రైస్కి రావండి. చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. అలాగే మినీ చోకర్ అండి, మీకు ఇంట్లో పిల్లలు ఉంటేనా పిల్లలకి చాలా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. మినీ చోకరు, అలాగే చిన్ని స్టర్ట్స్ అండి మీ పిల్లలకి, చిన్ని స్టర్ట్స్, స్క్రూ ప్యాటర్న్లు. ఒక టెన్ ఇయర్స్ అమ్మాయిలకైతేనా భలే బాగుంటాయండి. ఈ స్టర్ట్స్ పెట్టి ఇవి వేస్తే కూడా చాలా బాగుంటాయి. మీరు ఎక్కడ వదిలినా కూడా గోల్డ్ లాగే అనిపిస్తుంది, కానీ గోల్డ్ కాదు, భయము ఉండదు. చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. దీని ప్రైస్ త్రీ హండ్రెడ్ అండి, త్రీ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్, మూడు వందలు ప్లస్ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. అలాగే నల్ల పూసలు చేయండి. ఇవి వంద రూపాయల్లో కూడా బయట తిరునాళ్ళల్లో దొరుకుతున్నాయండి, కానీ క్వాలిటీ అయితే అవి కాదు. మీరు నమ్మినా నమ్మకపోయినా చాలా బాగుంటాయి మన క్వాలిటీ. మీరు మినిమం టూ త్రీ ఇయర్స్ వాడుకోవచ్చు. అల్లిక చూడండి, చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. త్రీ ఫిఫ్టీ అండి, త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీకి సేల్ చేశాను, ఫైవ్ హండ్రెడ్ కూడా సేల్ చేశాను ఈ ఐటెం నేను. అలాంటిది త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. ఈ నల్లపూసల చైన్ తీసుకున్న వాళ్ళకి ఈ కమ్మలు ఫ్రీ, లక్ష్మీ కమ్మలు ఫ్రీ. కావాలనుకున్న వాళ్ళు అప్పుడు త్రీ ఫిఫ్టీలోనే రెండు ఐటమ్స్ వచ్చేసినట్టే కదండి మీకు. చాలా బాగున్నాయి కదా. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. స్క్రూ ప్యాటర్న్ కమ్మలు కూడా. అలాగే ఇలాంటివి టూ పేర్ ఉన్నాయండి, అంటే రెండు సెట్లు ఉన్నాయి. ఎవరికైనా టూ మెంబర్స్కి మాత్రమే ఇవ్వగలను. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఇదండి, ఏది తీసుకున్నా త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి, three fifty plus shipping. Two pairs మాత్రమే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి.
ఇదండి, ఇదొక మోడల్. మాకు నల్ల పూసల్లో ఎలాంటి పూసలు లేకుండా ఓన్లీ నల్ల పూసలు అల్లిక కావాలి అని అనేవాళ్ళు ఉంటారండి, ఇష్టపడేవాళ్ళు. హుక్కు లేకుండా, వెనక హుక్కు కూడా తొందరగా కలరిపోతుందని భయపడుతూ ఉంటారు. అలా లేకుండా చాలా బాగుందండి. లాంగు, షార్ట్ కాదు లాంగు, నల్ల పూసల చైన్, డాలరు. దీని ప్రైస్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండి, నాలుగు యాభై. చూడండి డాలర్ కూడా మీకు దగ్గరగా చూపిస్తాను. చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి, ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. ఈ నల్లపూసల చైన్ తీసుకున్న వాళ్ళకి ఈ కమ్మలు ఫ్రీ అండి. ఇంకొక కమ్మ ఇక్కడెక్కడ పడింది. కమ్మలు అయితే ఇవి ఫ్రీ అండి. ఇదండి, ఇలా పైకైనా పెట్టుకోవచ్చు, మీరు కిందకైనా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. స్క్రూ ప్యాటర్న్లు చాలా బాగున్నాయి. ఈ లాంగ్ నల్లపూసల చైను ప్లస్ కమ్మలు. ఈ కమ్మలు అయితే అస్సలు ఆసమ్ అండి, మీరు నమ్మరు. చాలా బా బాగున్నాయి. సూపర్ అంటే సూపర్ అండి. స్క్రూ ప్యాటర్న్లు, నల్లపూసల చైన్ లాంగ్. ఈ రెండు ఫోర్ ఫిఫ్టీ అండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ అంటే కూడా మీకు నల్లపూసల చైను టూ ఫిఫ్టీ అనుకున్నా కూడా టూ హండ్రెడ్ కమ్మలు ఎక్కడ వస్తాయండి మీకు అంత తక్కువ కాస్ట్కి? హండ్రెడ్కి టూ హండ్రెడ్కి ఇచ్చేటివి అంతా బండ్ల మీద తిన్నాలల్లో అమ్మేటివి. ఇవి వన్ గ్రామ్ గోల్డ్వి. మీకు ఎందుకు ఇంత తక్కువకి ఇచ్చేస్తున్నానంటే ఒకటి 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 మిగిలిపోయినాయండి. వాటిని మళ్ళీ చూపెట్టమంటే కొత్త ఐటమ్స్, లేదంటే దీనికి సిమిలర్గా ఇంకోటి ఏదైనా చూపించు అని అంటే నా దగ్గర లేవు. అందుకనేసి అమ్మేద్దామని తక్కువ తక్కువకే ఇచ్చేస్తున్నాను. ఒకటి ఒకటే మిగిలిపోయినాయి. లేదు కొన్ని ఐటమ్స్ అయితే రెండు రెండు అంతే, అంతకు మించి లేవండి, అందుకని ఇచ్చేసాను. చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టండి. బాయ్ అండి, బాయ్.